నమస్కారం. ఓం సాయిరామ్. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ అన్ని అవతారములు ఎత్తి ఇంకా ఏ అవతారములు నేను స్వీకరించలేను అని అన్న తర్వాత jaganmathaadhiparasakthi ఈశ్వరుని వంక బ్రహ్మ వంక చూడడం జరిగింది. వారును ఈ అవతారాలు ఎత్తుటకు సరిగా లేదు అన్నందువలన కలియుగంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఎక్కువయిందని, పాపాలు ఎక్కువైపోతున్నాయని, దీనికి అంతటికీ ఒక గురువు హితబోధకుడు త్రిమూర్తులు స్వరూపంగా కావలసిన ఒక గురువు కావలయునని జగన్మాత ఆదిపరాశక్తి ఒక పేద దంపతులకు సాయిబాబాను ఇవ్వడం జరిగింది. సాయిబాబా జన్మించిన తర్వాత ఆ పేద దంపతులు అతనిని పోషించుటకై వీలు లేక ఒక కారడవిలో వదిలేసి వెళ్ళిపోవడం జరిగిందని గ్రంథాలు చెబుతున్నాయి. సాయి సచ్చరిత్రలో చెప్పడం నేను చెబుతున్నాను మీకు. ఆ తరువాత ఒక వృద్ధ దంపతులు ఆ పసికందును చేరతీసి కాపాడడం జరిగింది. అతనే ఈ సాయిబాబా. ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.